ఎకరాకు అంత అయినా కూడా 7 మూట్లు 8 మూట్లు వచ్చింది దిగుబడి. సంవత్సరానికి 2 పంటలు తీస్తాను. అంతకుముందు అయితే ఒక పంటకే ఫెయిల్ అవుతాండి, 2 పంటలు ఫెయిల్ కాకుండా వస్తాను. ఈ మందు వాడకపోతే రావు, 2 పంటలు రావు, ఒక పంట కూడా రాకపోయి అంటే చెప్తాను. అంతకుముందు వచ్చి 14 మూట్లు అయింది. మళ్ళీ ఈ మందు వాడిన తర్వాత బాగా పంట పెడితే వెంటనే 60 మూట్లు అయింది. 2 నెలల తర్వాత మళ్ళీ వెంటనే పెడితే బాగా దిగుబడి వచ్చి బాగా పంట బాగా పెరిగి కాయ సైజు వచ్చి చెట్టు కింద కాయ ఏం రిమార్క్ లేకుండా బాగా దిగినాయి అని సాటికి వచ్చి చూసిన వాళ్ళు కూడా అన్నారు.
వేరే వ్యవస్థ సూపర్గా ఉంటుంది. కాయ సైజు కూడా బాగుంటుంది. ఎర్రలు దాంట్లో కనపడుతున్నాయి, మనం తొగినప్పుడు తేమలో కనపడుతున్నాయి. ఇవి వాడినప్పుడు ఎరువులు ఎట్లా ఉంటాయో అట్లా ఉంటున్నాయి.
నా కింటా కానీ చెలికేలు పండడంలోనే టాప్ రేట్ పోయింది, 8,110 పోయింది కింటా. మళ్ళీ పోయినసారి కానీ మన మండీలోనే మనది టాప్ పోయింది.
అందరికీ నమస్కారం. Mutate company యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం పోతుకుంట గ్రామంలో ఉన్నాము. మనతో పాటు నారాయణ స్వామి గారు ఉన్నారు. నారాయణ స్వామి గారు మన Mutate Company వారి Avani Sudhi Praanya Mycoo వాడుతున్నారు. అవనిశుద్ధి ప్రాణ్య వాడటం వల్ల ఎలా ఉంది, పంటలో ఏం లాభాలు చూశారు, భూమిలో ఏం మార్పు గమనించారనే విషయాన్ని తెలుసుకుందాము. మీరు ఎన్ని సంవత్సరాలు పెట్టి వ్యవసాయం చేస్తున్నారు?
బాగా 40 ఏళ్ళు వేసినప్పటి నుండి చేస్తాను. 3 నెలలకు ఒకసారి బీడి పెట్టి వేస్తా అంటే చేతికి చిక్కుతాండ, వెంటనే పెడితే చిక్కకపోయి ఊసిపోయేది, ఏందో రోగాలు వచ్చేది, ఇవన్నీ వచ్చి ఎత్తిపోతాండ. ఎత్తిపోతే ఇంక పంట కూడా ఇంకా ఫెయిల్ అవుతుంది, ఏం చేయాలబ్బా ఈసి పెట్టాలా, ఇట్లా చేతికి రాకుండా నష్టం వస్తుంటే రైతు బాగా బాగుపడము అని అన్నాకి మళ్ళీ ఇట్లా ఇతను ఈ మందు ఉంది అన్నప్పుడు తెప్పిపోయాన్ని తెప్పించినప్పటి నుండి మనకు అనుకూలంగా బాగా పంట చేతికి వస్తుంది. ఇంకా సంతోషంగా ముందుకు పోతున్నాం. పంట
ఎన్ని సంవత్సరాలు పెట్టి వాడుతున్నారు అవనిశుద్ధి?
ఇది 4 ఏళ్ళు అవుతుంది. 4
అంతకుముందు 4 సంవత్సరాల ముందు ఎలా ఉంది పంట?
అప్పుడు చేతికి దొరక ఒక పంట పోతే ఒక పంట వస్తాండి అంతే. బీడి పెట్టిన పంట వస్తాండే, మళ్ళీ వెంటనే పెడితే ఎత్తిపోతాండే. ఊరికే ఎకరాకు అంత అయినా కూడా 7 మూట్లు 8 మూట్లు వచ్చింది దిగుబడి.
అంటే పంట దిగుబడి ఎంత వచ్చింది?
లాభం.
ఎన్ని పంటలు తీస్తున్నారు సంవత్సరంలో?
సంవత్సరానికి 2 పంటలు తీస్తాను. అంతకుముందు అయితే ఒక పంటకే ఫెయిల్ అవుతాండి.
2 పంటలు తీసినప్పుడు దిగుబడులు ఎలా ఉంటున్నాయి 2 పంటల్లో?
బాగానే వస్తుంది, 2 పంటలు ఫెయిల్ కాకుండా వస్తున్నాయి. ఈ మందు వాడకపోతే రావు, 2 పంటలు రావు, ఒక పంట కూడా రాకపోయి అంటే చెప్తాను. అంతకుముందు వచ్చి 14 మూట్లు అయింది. మళ్ళీ ఈ మందు వాడిన తర్వాత బాగా పంట పెడితే వెంటనే 60 మూట్లు అయింది. 2 నెలల తర్వాత మళ్ళీ వెంటనే పెడితే బాగా దిగుబడి వచ్చి బాగా పంట బాగా పెరిగి కాయ సైజు వచ్చి చెట్టు కింద కాయ ఏం రిమార్క్ లేకుండా బాగా దిగినాయి అని సాటికి వచ్చి చూసిన వాళ్ళు కూడా అన్నారు. బాగా బాగా పంట అయిందప్ప, పంట పంట ఇప్పుడు కూడా అంటున్నారు ఈ మందు వాడుతున్నామప్ప, లేకపోతే మాకు కూడా చేతికి చిక్కపోయా అని చెప్తే వాళ్ళు నవ్వుతున్నారు. నేనేమో చెప్తా అంట అందరికీ, ముక్కాలు కేజీ చేసుకోండి అప్ప, పంట దిగుబడి ఫెయిల్ అయితే అప్పుడు అడగండి నన్ను.
వాళ్ళు పంట మార్పిడి చేయకుండా పంట మీద పంట వాడుతూనే ఉంటారు కదా.
వాళ్ళు ఎత్తిపోతాను. 3 ఎకరాలకి 28 మూట్లు అయింది అంతే.
అదండి.
మన కాడ ఇంకా లేట్గా పెడతారు వాళ్ళు, బీడి పెట్టి కూడా చిక్కదు, మళ్ళీ బిడుద్దు అది అంతా దెబ్బతింటున్నామని తక్కువ ఎకరన్నర వేసుకున్నారు.
మరి మనది ఎంత వచ్చింది ఎకరన్నర బిట్టు?
బాగా 40 మూటల వరకు దొరుకుతుంది చేతికి.
ఎకరన్నరకి?
ఎకరన్నరకి 40 మూటల వరకు. ఇంకా లిమిట్గానే కాయ ఫెయిల్ కాకుండా వస్తుంది. అవటానికి ఏవటానికి వచ్చి కాయ బాగా ఇత్తనం లావు అయ్యి బాగా అన్నీ ఒకటే సైజే దిగుతాయి.
ఇప్పుడు మీరు 40 సంవత్సరాల క్రితం వ్యవసాయం మొదలుపెట్టారు చూడండి, అప్పుడు కూడా అంతే ఇంతే ఉండేదా పంట?
ఈ రకంగా ఎరువులు వేసుకొని అన్ని చేసుకుంటా అనేవి బాగా వస్తాండే. లేదు మళ్ళీ ఇట్లా పంట మారి బిరిగి పెడతా అంటే రాకబా అవి కూడా.
మధ్యలో రాలేదు, మధ్య కాలంలో.
మధ్యకాలంలో పంట మీద పంట అది కూడా పెట్టు ఎత్తిపోతాండే.
మీరేమేం పంటలకు వాడారు ఇప్పుడు?
ఇది వరి వడి దానికి వాడినాము. ఈ అలసందకి, ఇట్లా టమాటో చెట్లకి, అవన్నిటికి, మిరప చెట్లకి వరి ఈ మందు వేసిన తర్వాత మనం పేడ ఎరువు ఎట్లా వేసింటామో ఆ రకంగా కర్ర వచ్చి గింజ ఫెయిల్ కాకుండా బాగా అవుటన్ వచ్చి నీకు కాస్తాయి. లేకుంటే దాంట్లోకి యాది వచ్చేవాడేమో.
4 సంవత్సరాల ముందు అసలు ఎంత వచ్చేది ఎకరానికి మీకు అవి?
ఎకరాకు ఒక 40 బస్తాలు అవుతాయి. ఈ ఆవుని శుద్ధి ఆడిన తర్వాత కూడా ఇంకా కొంత మిన్నుగానే వస్తుంది. ఎకరాకి 40 కాడికి 45 వరకు కూడా దిగుబడి ఈ మందులు వాడితే. ఇంట్లో వాడతాము. ఇంకా బాగా బియ్యం కూడా బాగా మనకు బాగా తినడానికి అంతే రుచి వస్తుంది. బాగా అనేటానికి రోగం ఉండదు అనమాట దానికి.